పనికిమాలిన విద్యాశాఖ అధికారులను పెట్టుకొని విద్యార్థులతో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెలగాటమాడుతుందని పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య ధ్వజమెత్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మెగా డీఎస్సీ, టెట్ పరీక్షలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని నమ్మించి మోసం చేసిందని ఆరోపించారు. హైదరాబాద్ విద్యానగర్ బీసీ భవన్లో ఆయన మాట్లాడుతూ ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు.
ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను వెంటనే. We want, we want, we want, we want TET notification వెంటనే, టెట్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ వెంటనే, ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను వెంటనే, ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు వేల టీచర్ వెంటనే, వివిధ శాఖలలో ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులతో పాటు టెట్ నోటిఫికేషన్ వెంటనే.
సీఎం ఇది నిరుద్యోగ వచ్చేది మా గెలుపు నిరుద్యోగుల గెలుపు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రోజు ఇస్తాం, మెగా డీఎస్సీ వేస్తాం, మెగా డీఎస్సీ వేసి టీచర్ ఉద్యోగాలు నింపుతాం, టెట్ కూడా వేస్తాం, దాన్ని పని పూర్తి చేసి ఉద్యోగాలు నింపుతామని చెప్పి ప్రకటించారు ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులంతా నమ్మి ఈరోజు మోసపోయినామని భావిస్తున్నాం. టెట్టు లేదు. మెగా డీఎస్సీ అంటే ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. అది పిఆర్సీ రిపోర్ట్ ప్రకారం, కేంద్రం లోక్సభలో చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం రిటైర్ జాబులు భర్తీ చేయాలంటే ఏముంటుంది? దానికి ఎంతమంది రిటైర్ అయ్యారు పదేళ్ళ, ఎంతమంది ప్రమోషన్ వచ్చింది, ఎంతమందికి ఏ విధంగా లాభం చేకూరింది, ఉద్యోగాలు ఏర్పడ్డాయని లెక్కించి భర్తీ చేయాలి. ఏం లేకుండా విద్యాశాఖ అధికారులను పెట్టుకున్నారు పనికిమాలినలను. వాళ్ళందరూ ఏ లెక్కిస్తే వాళ్ళందరూ నిరుద్యోగ వ్యతిరేకులు. వాళ్ళంతా ఉద్యోగాలు రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అయితే వాళ్ళు ఆ మొదలు ఐదు వేలు పెట్టింది, ఇప్పుడు పదకొండు వేలు పెడతారు. మేము పదకొండు వేలు కావు, ఐదు వేలు కావు, ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.